ఒక చిన్న గ్రామం. ఎండ రగులుతున్న మధ్యాహ్నం. లక్ష్మి అనే తల్లి పాదరక్షలు లేకుండా నడుస్తూ కూరగాయలు అమ్ముతుంది. కాని ఆమె చేతుల కన్నా బలమైనది ఆమె గుండె. తన కొడుకు రవిని చదివించాలనే కలతో జీవిస్తోంది. నువ్వు చదివి పెద్దవాడవ్వాలి బాబూ అని ఆమె ముద్దుగా అంటుంది. రవి పట్టభద్రుడవుతాడు. నగరానికి వెళ్తాడు. లక్ష్మి బతుకు తెరువు మొత్తం అతనికే అంకితం చేస్తుంది. నగరంలో రవి విజయవంతంగా ఎదుగుతాడు. కాని తల్లి ముట్టడిన పేదతనం అతనికి పరువు పోయేలా కనిపిస్తుంది. అతను తన తల్లిని మర్చిపోతాడు. ఫోన్ చేయడం మానేస్తాడు. వానలో తడుస్తూ నగరానికి వచ్చింది లక్ష్మి. తన కొడుకుని ఒక్కసారి చూసేందుకు. ఆఫీస్ గేట్ దగ్గర నా బాబు రవిని పిలవండి అంటుంది. కాని అతను పైనుండి చూస్తూ తల తిరిగాడు. ఆ రాత్రి బస్సు స్టాండ్ బెంచ్ మీద ఆమె పాత టిఫిన్ బాక్స్ తీసింది. ఇది నీ జ్ఞాపకం బాబూ. ఇక నీవు నాకు అవసరం ఉండకపోవచ్చు. డబ్బా అక్కడే ఉంచి వెళ్ళిపోతుంది. కాలం గడుస్తుంది. ఒకరోజు బయోమెట్రిక్ ఫెయిల్ అవుతుంది. టెక్నీషియన్ మాటలు: మూలాలను మర్చితే గుర్తింపు పోతుంది. రవి పాత డ్రాయర్ ఓపెన్ చేసి ఆ టిఫిన్ బాక్స్ చూశాడు. ఫోటో చూస్తూ కన్నీళ్లు కార్చాడు. తల్లి చేతి ముద్రలు తన జీవితంలో ప్రతిదానిలో ఉన్నాయనిపిస్తుంది. అమ్మా, క్షమించు అంటూ పాడుపోతాడు పాదరక్షలు లేకుండా. అదే బస్ స్టాండ్కు వచ్చాడు. ఈసారి తల్లి కోసం ఎదురు చూస్తూ. విజయం ఎంత పెద్దదైనా దానికి మూలమైన తల్లి ప్రేమను గుర్తించలేకపోతే అది అసంపూర్ణమే. నీతి: గతాన్ని మరచిపోతే మన గుర్తింపు ఎక్కడో మాయమవుతుంది.